హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ ఫలితాలకు సంబంధించి ఆల్రెడీ మన షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై రెండు ఉంది. మరి టెట్ సంబంధించి అప్డేట్ వస్తే తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలు ఈ నెల ఇరవై రెండున ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. టెట్ ముగిసినప్పటి నుండి ఫలితాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికే ప్రాథమికకి విడుదల చేయగా వీటిపై అభ్యంతరాలు కూడా స్వీకరించారు. దీంతో తుది ఫలితాలను విడుదల చేసేందుకు విద్యాశాఖ సిద్ధమవుతుంది. విద్యాశాఖ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జూలై ఇరవై రెండు అంటే ఈ నెల ఇరవై రెండో తేదీన ఫలితాలను ప్రకటించనుంది. అంటే మనకు మరొక మూడు రోజులకు సంబంధించి మనకు టెట్ రిజల్ట్ రాబోతుంది. దీనికి సంబంధించిన ప్రక్రియలు ఇప్పటికే పూర్తి కావడంతో దాదాపు అదే తేదీన విడుదల చేస్తారని తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినప్పటికీ ఒకటి రెండు రోజుల తేడాలో ఫలితాలు విడుదల అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. మరి జూన్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు తొమ్మిది రోజుల పాటు టెట్ నిర్వహించారు. పదహారు సెషన్లో టెట్ జరగగా పేపర్ వన్కు అరవై మూడు వేల రెండు వందల అరవై ఒక మంది దరఖాస్తు చేసుకోగా నలభై ఏడు వేల మంది హాజరయ్యారు. పేపర్ టూకు మరి అరవై ఆరు వేల మంది అప్లై చేసుకుంటే నలభై ఎనిమిది వేల మంది హాజరైనట్టు. పేపర్ టూ సోషల్ స్టడీకు యాభై మూడు వేల మంది అప్లై చేస్తే నలభై ఒక వేల మంది అటెండ్ అయినట్టు ఇవ్వడం జరిగింది. మొత్తానికి మనకి ఇప్పటికే ప్రాథమికకి సంబంధించి ఆబ్జెక్షన్ కూడా తీసుకున్నారు. మరి చాలా మందికి అయితే గతంలో వచ్చిన స్కోర్ కంటే కొంచెం అటు ఇటుగా కొందరికైతే మార్క్స్ కూడా పెరగడం జరుగుతుంది. కొందరికి యావరేజ్గా అవే మార్క్స్ ఉండడం కూడా మనం ఆల్రెడీ మన వాళ్ళు డిస్కస్ చేశారు. ఇక కరీంనగర్ జిల్లా సంబంధించి మరి జిల్లాలో విద్యాశాఖ అధికారులు చేపట్టిన ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ ముగిసింది. నిబంధనల ప్రకారం విద్యార్థి సంఖ్య కంటే అదనంగా ఉన్న ఉపాధ్యాయులను అవసరమైన పాఠశాలకు నూట ఇరవై మూడు మంది సర్దుబాటు చేస్తూ DO శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. వీరు శనివారం కేటాయించిన పాఠశాలకు రిపోర్ట్ చేయాల్సి ఉంది. మొత్తం మరి జిల్లాలో పదకొండు వందల మూడు ఎస్జీట్లు ఉన్నారు. వారిలో యాభై ఎనిమిది మంది ఆయా పాఠశాల విద్యార్థుల నిష్పత్తి కంటే అదనంగా ఉన్నట్టు విద్యాశాఖ గుర్తించింది. అలాగే అరవై ఐదు మంది మరి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి అరవై అదనంగా ఉన్నట్టు చెప్పడం జరిగింది. మరి వీరైతే ఇతర పాఠశాల సర్దుబాటు చేయడం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఖమ్మం భద్రాద్రి విద్యార్థులు లేని పాఠశాలలు నలభై ఏడు పన్నెండు, అంటే ఖమ్మంలో పన్ నలభై ఏడు, భద్రాద్రిలో పన్నెండు. ఏకోపాధ్యాయ సింగిల్ టీచర్లు నూట యాభై ఆరు తొంభై ఏడు. మరి అదనపు ఉపాధ్యాయ అంటే ఎక్సైజ్ సంబ అంటే అడ్జస్ట్మెంట్ సంబంధించి మరి తొమ్మిది వందల మంది, ఐదు వందల ఇరవై రెండు మంది. అంటే మనకు ఖమ్మం సంబంధించి తొమ్మిది వందల మంది, మరి భద్రాద్రి సంబంధించి ఐదు వందల ఇరవై ఇరవై మంది. సర్దుబాటు కావాల్సిన వారు రెండు వందల యాభై, రెండు వందల ఎనభై అన్నట్టు ఇవ్వడం జరిగింది. మరి మొత్తానికి అయితే మనకు టీచర్ల సర్దుబాటు అనేది ప్రతి సంవత్సరం ఉంటూనే ఉంటుంది. మనకు ఆల్రెడీ శాంక్షన్ అయిన పోస్ట్ క్లియర్ వేకెన్సీ ఉన్న దగ్గర కూడా ఇప్పుడు వర్క్ అడ్జస్ట్మెంట్ పైన ఇతర స్కూల్ పంపుతున్నారు కాబట్టి మనకైతే నోటిఫికేషన్ ఫ్యూచర్లో మనకు నోటిఫికేషన్ సంబంధించి మనకు రాబోయే డిఎస్సి ఎప్పుడు వచ్చినా అందుకు సంబంధించి ఖాళీల సేకరణ మాత్రం అంటే మళ్ళీ క్లియర్ వేకెన్సీ ఖచ్చితంగా చూపిస్తారు. మనకి మనకి టెట్ వచ్చిన తర్వాత మాత్రం మరి ప్రభుత్వం అయితే డిఎస్సి పైన మరి దృష్టి పెంచే అవసరం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం మనకు ఆల్రెడీ మనకు గత వారం చెప్పడం జరిగింది విద్యాశాఖ డైరెక్టర్ గారు అయితే డిఎస్సి కాస్త ఆలస్యం అవుతుందని, మరి దాదాపు వచ్చే సంవత్సరమే డిఎస్సి వెళ్ళే ప్రస్తుత పరిస్థితులు అయితే వచ్చే సంవత్సరానికి మరి డిఎస్సి వెళ్ళే అవకాశం అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. మనకైతే ఖచ్చితంగా టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత డిఎస్సి ఇస్తే మన అభ్యర్థులతో పాటు మరి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కూడా మరింత మంది ఉపాధి అందుబాటు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మరి వెంటనే పదివేల పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని అందరైతే కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.